రేపే మనకు కోటి సోమవారం అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రమైనదండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఏంటంటే గనక అన్ని రోజులు కూడా చాలా శక్తివంతమైనవని మనందరికీ తెలిసిందే కదా. రేపు కోటి సోమవారం రోజున మీరు మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల నిరంతరం కూడా డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. ధన సమస్య ఎవరికైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుంది. బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. మీరు ఖచ్చితంగా కుబేరులవుతారనమాట. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ఏంటంటే ఇంట్లో ఈ విధంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మీరు తప్పనిసరిగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి. అంటే ముఖ్యంగా ఈ ఆకుని బీరువాలో పెడితే మంచిదండి. కోటి సోమవారం ఏంటంటే కనుక అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం నాడు కోటి సోమవారం ఏర్పడుతుంది. ఇక్కడ చాలా మందికి కూడా సందేహం రావచ్చండి. కోటి సోమవారం అంటే సోమవారం రోజే ఏం రాదండి. మనకేంటంటే కనుక శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే ఉంటుందో ఆ నక్షత్రంలో ఏంటంటే ఈ కోటి సోమవారం అనేది ఏర్పడుతుందన్నమాట. రేపు తిదివారానికి బట్టి ఏంటంటే కనుక గురువారం నాడు మనకు ఈ యొక్క కార్తీక మాసంలో కోటి సోమవారం వచ్చిందనమాట అండి. కాబట్టి ఈ రోజు చేసే పూజలకు ఏంటంటే కనుక అత్యంత శక్తి అనేది ఉంటుందన్నమాట. కార్తీక మాసంలో చేసే పూజల కంటే కూడా ఈ కోటి సోమవారం రోజు పూజ చేస్తే కోటి శివలింగాలను పూజించినట్టని పురాణాలలో చెప్పబడుతుంది. మర్చిపోకుండా ఏంటంటే ఈ కోటి సోమవారం రోజున మీరు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈరోజు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి. ఇలా బీరువాలో యొక్క ఆకును పెట్టండి, చూడండి ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే ఇంకా ఆశ్చర్యపోతారనమాట. ముఖ్యంగా బీరువాలో ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మా వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత బీరువా గురించి మనందరికీ తెలిసిందే కదా, అందరి ఇళ్లలో బీరువా ఉంటూనే ఉంటుంది కదండి. మనం ఏంటంటే బీరువాలో బంగారు ఆభరణాలు, అలానే కాకుండా ఏంటంటే బీరువాలో కీలక పత్రాలు, మనకు సంబంధించిన డబ్బు ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటాము. బీరువాని ఏంటంటే కనుక కుబేర స్థానంగా భావిస్తూ ఉంటాం కాబట్టి బీరువాలో కొంతమంది ధనం పెడితే ఉండదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ కోటి సోమవారం రోజున కేవలం అండి పూజించి ఆకుని బీరువాలో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది, ధన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అందుకే ఈ కోటి సోమవారం రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ముందుగానే అక్షంతలు సిద్ధం చేసేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే స్త్రీలండి తెల్లవారుజామున నిద్ర లేచేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని చక్కగా శుచిగా స్నానం చెయ్యండి. ఈ రోజు నది స్నానాలు చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ నది స్నానం చెయ్యలేని వారు ఇంట్లో తెల్లవారుజామునే చల్లీళ్లలో ఏంటంటే కనుక గంగా జలాన్ని కలుపుకొని ఆ నీటితో స్నానం చెయ్యండి. అలా చేసిన తర్వాత ఈ రోజు ఉపవాసం ఉండాలండి. ఈ రోజు ఉపవాసం అంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం మనకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఉపవాసం ఉండండి. అలానే ఇంట్లో ఏంటంటే కనుక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకొని ఆ తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకుని అనంతరం ఏంటంటే మీరు పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని ఆ శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా స్నానం చేసిన తర్వాత అండి శివుడిని ఏంటంటే కనుక ఇష్టమైన పుష్పాలతో పూజించండి. గన్నేరు పువ్వులు, అలానే కాకుండా చామంతి పువ్వులు, అలాగే వచ్చేసి మల్లె పువ్వులతో, జాజి పువ్వులతో, అలానే కాకుండా ఏంటంటే కనుక స్వామివారిని చక్కగా విశేషంగా పూజించవచ్చు. ఏవి అందుబాటులో లేదనుకునే వారు ఏంటంటే కనుక మల్లె పూలతో కానీ మీ దగ్గర ఉండే అంటే పుష్పాలతో అందుబాటులో ఉండే పుష్పాలతో పూజించవచ్చు అనమాట.
ఇంకా అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక మారేడు దళాలను తప్పనిసరిగా సమర్పించాలండి. అలా సమర్పిస్తూ ఏంటంటే కనుక మనం చక్కగా శివపార్వతుల పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పుష్పాలతో అలంకరణ చేసుకుని పిండి దీపాలు చేయాలి. ఈ రోజు పిండి దీపాలు చేస్తే చాలా మంచిదండి. ఐదు పిండి దీపాలు పూజ గదిలో పెట్టడం వల్ల అనంత సంపద మన సొంతం అవుతుంది. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటి సోమవారాలు మనం దీపారాధన చేసినంత ఐశ్వర్యం అనేది మనకు లభిస్తుంది, పుణ్యం కూడా కలుగుతుందండి. అందుకే మీరు గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ మర్చిపోకుండా ఏంటంటే ఐదు పిండి దీపాలను చేసేసి శివుడి పటం ముందు పెట్టండి. ఆ పిండి దీపాలను పెట్టేసి చక్కగా మీ శక్తి కొలది ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి రెండు రెండు ఒత్తులను కూడా వేసేసి వెలిగించవచ్చు. నాలుగు ఒత్తులను కూడా వేసేసి దీపారాధన చెయ్యొచ్చు. ఇలా దీపం పెట్టిన తర్వాత పిండి దీపాలను చక్కగా పుష్పాలతో అలంకరించి కొబ్బరికాయని కొట్టి మీరు రెండు అరటి పళ్ళను నివేదన చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా చేసిన తర్వాత మీరేంటంటే ముందుగానే మనము అంటే అక్షంతలు సిద్ధం చేసుకుని పెట్టుకున్నాం కదండి. ఇలా పెట్టుకున్న అక్షంతలను శివనామాన్ని పఠించుకుంటూ చక్కగా శివ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించుకుంటూ ఆ అక్షంతలు ఏంటంటే తలపైన వేసుకుని చక్కగా మీరు ఇంకా పూజ ముగించుకోండి. అలానే ఇంట్లో పూజ చేయగానే సరిపోదండి, తులసి కోట దగ్గర కూడా తప్పనిసరిగా పూజ చేయాలండి. తులసి కోట దగ్గర కూడా పూజ చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే గురువారం రోజు ఏంటంటే కనుక మనం ఇంట్లో పూజ చేసుకుని తర్వాత ఏంటంటే తులసి కోట దగ్గర అండి ఐదు ప్రదక్షిణలు చేయటం, తులసమ్మకు పుష్పాలను సమర్పించటం, అలానే కాకుండా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టడం, అలానే వచ్చేసి ఏంటంటే దీపం ధూపం ఇవన్నీ కూడా మనం పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా పూజ చేసుకుని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ఏంటంటే కనుక ముఖ్యంగా ఈరోజు ఆ పరమశివుడు ముక్కోటి దేవతలతో సంచరిస్తూ ఉంటాడు, భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే శివాలయానికి వెళ్ళండి. ఈరోజు ఆరు గంటల సమయంలో మనకు ప్రదోష కాలం అనేది ఉంటుంది. ఆ సమయంలో వెళ్ళి మీరు ఏంటంటే కనుక శివాలయంలో ఏంటంటే గజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదండి. విశేషంగా ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. అలానే జన్మల దరిద్రాలు కూడా పోతాయి. దీపం ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుంది కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కూడా పెట్టొచ్చు. అలానే వచ్చేసి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనకు శివాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ మనం ఉసిరికాయల దీపాన్ని కూడా వెలిగించవచ్చండి. అలా కూడా ఉసిరికాయల దీపాన్ని వెలిగించినా సరిపోతుందన్నమాట. ఆ దీపం ఏంటంటే మనకు కోటి జన్మల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఈరోజు ఈ విధంగా చేసుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే కనుక నిష్ట నియమాలతో రెండు పూటలు స్నానం చేయటం, రెండు పూటలు కూడా ఇంట్లో దీపం పెట్టడం, రెండు పూటలు కూడా శివుణ్ణి పూజించటం, శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా మనం ఉపవాసం ఉండటం చేయాలి. ఒకవేళ ఉపవాసం అంటే కఠిన అంటే కటిక ఉపవాసం అయితే ఉండకండి. పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేయండి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే ఈరోజు ఇంట్లో పూజ చేసుకుంటే జన్మాంతర దరిద్రాలు పోయి శివకేశవుల అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలు తీరుతాయి. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా ఇలా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేయండి. నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకండి. ఈరోజు పసుపు రంగులో ఉండే బట్టలు ధరించి ఇలా శివకేశవుల్ని పూజిస్తే విశేషంగా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చండి. చాలా లాభాలు కూడా కలుగుతాయండి. అలానే కాకుండా ఏంటంటే మన జాతకం కూడా మారిపోతుందన్నమాట. మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఉపవాసం ఏంటంటే కనుక మనం చేస్తే మాత్రం మనం చక్కగా అంటే పాలు పళ్ళ రసాలు తీసుకోవాలండి. కటిక ఉపవాసం చేస్తే దానివల్ల ప్రయోజనం అయితే ఉండదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మీరు అంటే ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. ఆవుకు ఆహారం పెట్టండి. అలానే కాకుండా ఆవు అంటే వెనక భాగాన తాకండి. ఆవుకు ప్రదక్షిణలు చేయటం, ఆవుకు మీ ఇష్టాన్ని తగ్గట్టుగా ఏంటంటే కనుక ఆహారం పెట్టడం, పచ్చగడ్డిని పెట్టడం, తోటకూరని పెట్టడం చెయ్యండి. ఆవులో కూడా సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుని మనం అంటే పూజిస్తూ ఉంటాం. కావున ఈరోజు ఆవుకు ఆహారం పెట్టినా సరిపోతుందన్నమాట. ఇక ఇలా చేసేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి బీరువాలో ఇది ఒకటి పెట్టండి. బీరువాలో ఇది పెట్టడం వల్ల బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. ధనం లేక నరకం చూసే వారికి ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా అండి బ్రతకాలంటే డబ్బు ఉండాలి. అలాంటి డబ్బుని ఏంటంటే కనుక ఒకటేసారి మనం ఖర్చు చేసుకోకుండా కొంచెం కొంచెం ఏంటంటే దాచుకుంటూ ఉంటాం. దాచుకోవడం అంటే కనుక మనం బీరువాలోనే పెట్టుకుంటాం కదండి. ఎక్కడ పడితే అక్కడ డబ్బునైతే మనం పెట్టలేము. బీరువాలో డబ్బు ఏంటంటే కనుక పెట్టుకుంటాం, కూడబెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే బీరువాలో ఈ రోజు డబ్బు పెడితే రేపే ఖర్చు అయిపోతుంది. ఎందుకు అలా ఖర్చు అయిపోతుందో అర్థం కాక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు మేము బీరువాలో బంగారం పెట్టినా అది తాకట్లోకి వెళుతుంది, అలానే కాకుండా డబ్బు పెడితే అది ఖర్చు అయిపోతుందండి, ఎందుకు మా వెంట ఇలా జరుగుతుందో మాకు తెలియదండి అనుకుంటారు. కాబట్టి మీరు బీరువా దగ్గర కొన్ని నియమాలను తప్పక ఆచరించాలండి. బీరువా దగ్గర ఎప్పుడు ధూపం వేస్తూ ఉండాలండి. బీరువా దగ్గర ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. కాబట్టి బీరువా దగ్గర మీరు ప్రతి శుక్రవారం, ప్రతి గురువారం ధూపం వేస్తూ ఉండండి. సోమవారాల సమయాలలో కూడా ధూపం వేస్తూ ఉండాలి. వారానికి ఒకసారి వేస్తే సరిపోతుందన్నమాట. అది ఏ రోజైనా పర్వాలేదండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు మీరు అంటే బీరువా దగ్గర అండి క్లీన్ చేసుకుని బీరువాని దానిపైన స్వస్తి గుర్తు వేయటం, బీరువా దగ్గర ఏంటంటే కనుక ధూపం వేయటం ఇలాంటివి చేయండి. ఆ తర్వాత మీరు పూజ చేసేటప్పుడు మారేడు దళం ఉంటుంది కదండి. మారేడు దళానికి ఏంటంటే కనుక పసుపుతో బొట్టు పెట్టండి. అలానే శివపార్వతుల పటం ముందు పెట్టండి. లేదంటే తులసి కోటలో కూడా పెట్టుకోవచ్చు మారేడు దళం. అలా పెట్టిన తర్వాత ఆ మారేడు దళాన్ని తీసేసి మనం పవిత్రంగా భావించి అదే మనకు ధనాన్ని ప్రసాదిస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది, డబ్బుని ఆకర్షిస్తుంది అన్నట్టుగా భావించుకుని దాన్ని తీసుకెళ్లి బీరువాలో దాచుకుంటే నిరంతరం డబ్బు అనేది వస్తుంది. అలానే కాకుండా ధన సమస్య ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా తీరిపోతుందండి. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. విశేషంగా ఏంటంటే కనుక ధనలాభం కలగటంతో పాటు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. తాకట్లో ఉండే బంగారం ఏంటంటే కనుక విడిపించుకోగలుగుతాం. బంగారం తాకట్లోకి వెళ్ళదు. ఐశ్వర్యం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు కోటి సోమవారం రోజున మర్చిపోకుండా బీరువాలో మారేడు దళాన్ని పెట్టండి. మారేడు దళం పెడితే చాలా మంచిది. మారేడు దళం త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణిస్తారు. మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో మారేడు దళంపై దీపం పెట్టిన, మారేడు దళాన్ని పరమశివుడికి సమర్పించిన, బీరువాలో పెట్టుకున్న సరేనండి మనకేంటంటే మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు మీరేంటంటే మర్చిపోకుండా మారేడు దళాన్ని అయితే మీ బీరువాలో పెట్టండి. పెట్టుకొని మనం వదిలేసుకోవాలి. ఇంకా దాన్ని తీసి పడేయటాలు ఇలాంటివి చేయకూడదు. అది ఎన్ని రోజులు ఉంటుందో అంత ధనం మన దగ్గరకు ఆకర్షిస్తుంది, అంత డబ్బు మన దగ్గరకు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి అనేది ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక బీరువాలో అయితే మారేడు దళాన్ని అయితే పెట్టుకోండి. అలానే కాకుండా పరమశివుడికి కూడా ఇరవై ఒక్క మారేడు దళాలు కానీ పదకొండు మారేడు దళాలు కానీ అలానే కాకుండా నూట ఒక్క మారేడు దళాలను కానీ సమర్పించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుతూ పూజించిన మనకేంటంటే ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత మీరు ఖచ్చితంగా అండి బీరువా పైన అయితే స్వస్తి గుర్తు, ఓం గుర్తు వేసుకోండి. బీరువాలో ఏంటంటే కనుక చిందరవందరంగా లేకుండా చూసుకోండి. బీరువాలో బొద్దింకలు చచ్చిన వాసన ఇలాంటివి రాకుండా చూసుకోండి. బీరువా దగ్గర కూడా మనం కొన్ని నియమాలు ఆచరిస్తేనే బీరువాలో ధనం అనేది ఉంటుందండి. మనం ఏది చేయకుండా ఏంటంటే కనుక బీరువాలో అండి ఏది పడితే అది తెచ్చి పెట్టుకోవడం, అలానే కాకుండా కొంతమంది అండి ఇలా అంటుకు ముట్టుకు సంబంధించిన బీరువాలో పెడతారు. అలా పెట్టకూడదండి. వాస్తవానికైతే మనకి ఇంకా ఎక్కడ పెట్టుకోవడం అంటే వీలు పడకపోతే బీరువాలో పెట్టుకుంటాం, కానీ అలా పెట్టకండి. మనం ఉతకని బట్టలను కూడా బీరువాలో పెట్టకూడదండి. అలా పెడితే ఏమవుతుందంటే కనుక బీరువా ఎప్పుడు కూడా అండి ధనంతో ఉండదు, ధనం లేకుండా దరిద్రంతో ఉంటుందన్నమాట. అందుకే బీరువా దగ్గర నియమాలను తప్పనిసరిగా ఆచరించాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి. ఈ రోజు ఏంటంటే కనుక విభూతిని ప్రతి ఒక్కరు కూడా అండి బొట్టుగా ధరించాలన్నమాట. విభూతిని బొట్టుగా ధరిస్తే చాలా మంచిదండి. ఇక ఆ తర్వాత శివాలయానికి వెళితే అక్కడ కూర్చొని ఏంటంటే శివ పంచాక్షరి మంత్రం అండి, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని శివాలయంలో ఇరవై ఒక్క సార్లు పఠిస్తే చాలా మంచిది. ఈ కోటి సోమవారం రోజు ఏంటంటే కనుక వనభోజనానికి వనభోజనాలు చేస్తే కోటి రెట్ల అధిక ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి చేకూరుతుంది. కోటి సోమవారం రోజు శివుడిని అభిషేకించుకుంటే మనకు అనంత కోటి ఫలితం అనేది లభించడానికి అవకాశం ఉంటుందండి. పాలతో కానీ పంచామృతాలతో కానీ ఇలా ఏంటంటే కనుక నీళ్లతో కానీ అభిషేకం అనేది చెయ్యండి. వెంటనే మీ కష్టాలు తొలగిపోతాయి, మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి అనమాట. అయితే పొరపాటున కూడా ఏంటంటే కనుక ప్యాకెట్ పాలతో చేయకూడదండి. శివలింగానికి ప్యాకెట్ పాలతో అభిషేకం చేస్తే ఫలితం ఉండదు. ఆవు పాలను ఒక అంటే కలశంలో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి, అప్పుడే పుణ్యం లభిస్తుందన్నమాట. ప్యాకెట్ పాలతో అభిషేకం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు అయితే ఉండదనమాట. ఇలా ఏంటంటే పుణ్యం లభించడంతో పాటు మనకు అప్పుల సమస్యలు అలాగే కష్టాల్లో ఉన్న వాళ్లకు కష్టాల నుంచి గట్టెక్కడం అనేది జరుగుతుంది. చెరుకు రసాన్ని శివలింగానికి అంటే అభిషేకం చేయడం ద్వారా అప్పుల బాధలు వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఒక బిల్వ పత్రం అంటే శివ అంటే శివుడికి ఎంతో ప్రీతి ప్రీతికరమైనది కాబట్టి బిల్వ పత్రాలతో శివుడిని పూజిస్తే శివయ్య తొందరగా సంతోషించి మీ కోరికను తీర్చి వరాల జల్లుని కురిపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు బిల్వ పత్రాలను కూడా సమర్పించి పూజ చేసుకోండి, విశేషమైన ఫలితాలు ఉంటాయి. బిల్వ పత్రాలు ఒకటి కానీ రెండు కానీ సమర్పించాలి. బొట్టు పెట్టి బిల్వ పత్రాన్ని పరమశివుడికి సమర్పిస్తే చాలా మంచిది. అలానే ఏంటంటే కనుక ఈరోజు నీళ్ళల్లో కొంచెమంత అత్తర్ని కలిపి ఆ నీటిని పరమశివుడికి సమర్పించి ఇరవై ఒక్క సార్లు మీరు ఏంటంటే కనుకనండి ఓం నమ శివాయ అనుకుంటే మీకు ధన సమస్య ఏదైతే ఉంటుందో అలా వెంటనే తీరిపోయి నాలుగు నాలుగు దారుల్లో కూడా ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట.